హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ Srinivas. Welcome to my YouTube channel. ఈరోజు మీకోసం మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదే health care system, health insurance. మనం చాలా సార్లు వింటూ ఉంటాం, ఏంటి జర్మనీలో మెడికల్ ఎక్స్పెన్సెస్ జీరో, అంతా ఫ్రీ అని. జర్మనీలో ఏది ఫ్రీగా ఉండ దొరకదండి, ప్రతిదానికి కూడా డబ్బులు కడతాము. అసలు ఈ health insurance ఏంటి, దీని గోల్ ఏంటో ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది కూడా పెద్ద బూమ్ బూమ్ బుషాక్, పైన పటారం లోన్ లోటారం టైపు. ఎలాగో ఏంటో మీకు చెప్తాను. సో జర్మనీ అనగానే ఫ్రీ ఎడ్యుకేషన్ అంటాం, ఫ్రీ హెల్త్ కేర్ వింటూ ఉంటాం కదా. టు బీ ఫ్రాంక్లీ అంటే జర్మనీలో హెల్త్ కేర్ ఫ్రీ. కాకపోతే ఏంటంటే జర్మనీలో ప్రతి సోషల్ సెక్యూరిటీ సిస్టమ్ కూడా బై లా బాండెడ్. అంటే మీరు అన్ఎంప్లాయ్మెంట్ బెనిఫిట్ అయినా, health insurance, పెన్షన్ కాంట్రిబ్యూషన్, ఇలా కొన్ని సోషల్ సెక్యూరిటీ సిస్టమ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ లీగల్లీ బాండెడ్, అంటే మ్యాండేటరీ అనమాట. యాజ్ ఏ సిటిజన్, మీరు సిటిజన్ అయినా కాకపోయినా జర్మనీలో ఉంటున్న ప్రతి మనిషి కూడా తన తాహతకు తగ్గట్టుగా వీటిని కాంట్రిబ్యూట్ చేయాల్సి ఉంటుంది. ఈ తాహత మీన్స్ శాలరీ, మరి ఇన్కమ్ థ్రెషోల్డ్ని బట్టి అతను ఈ సోషల్ కాంట్రిబ్యూషన్స్ అనేవి చేస్తారు. సో దానిలో భాగంగానే ఈ రోజున మనం తెలుసుకోబోయేది health insurance. Health insurance అనేది మ్యాండేటరీ. మీకు వస్తున్న ఇన్కమ్ లెవెల్ని బట్టి మీరు health insurance పే చేస్తారు. మీ శాలరీ ఎక్కువ ఉంటే ఎక్కువ health insurance కాంట్రిబ్యూట్ చేస్తారు, మీ శాలరీ తక్కువ ఉంటే తక్కువ కాంట్రిబ్యూట్ చేస్తారు. సో జర్మనీలో ఇది మ్యాండేటరీ, ప్రతి మనిషి కట్టాల్సింది, దీంట్లో ఎవడు ఎస్కేప్ అవడానికి లేదు. సో అదేమన్నా తక్కువలో ఉంటుందా? ఏముండదు. మీరు కనుక యాజ్ ఏ స్టూడెంట్ కనుక జర్మనీ వస్తే one twenty euros per month pay చేయాలి, మీరు వెళ్ళినా వెళ్ళకపోయినా. అసలు ఈ హెల్త్ కేర్ సిస్టమ్ మనకి యూజ్ అవుద్దా అవ్వదా అనేది పక్కన పెడితే ప్రతి ఒక్కరికి మ్యాండేటరీ, అదైతే మీరు గుర్తుంచుకోవాలి. సో మీరు ప్రతి మంత్ దగ్గర దగ్గర స్టూడెంట్గా ఉంటే పన్నెండు వేలు, మీరు కనుక జర్మనీలో వర్క్ చేస్తుంటే మీ ఇన్కమ్ బట్టి మీ మీ health insurance కాంట్రిబ్యూషన్ అనేది ఉంటుంది. ఇక్కడ వరకు క్లియర్ కదా. ప్రతి మంత్ మీరు పే చేస్తున్నప్పుడు అది ఫ్రీ ఎలా అవుతుంది? ఈ దీంట్లో కూడా విషయం ఏంటంటే, మీరు కనుక ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా మెడిసిన్స్ కావాలి అనుకోండి, ఆ మెడిసిన్స్ మీరు ఎక్కడైతే కన్సల్టెన్సీ తీసుకుంటారో ఆ డాక్టర్ దగ్గర కనుక ఈ మెడిసిన్స్ లేకపోతే మీరు బయటకు వచ్చి ఒక జనరల్ స్టోర్లో కొనుక్కోవాలి అంటే అక్కడ మీరు డబ్బులు ఇచ్చే కొనుక్కోవాలి, ఈ health insurance పనిచేయదు. నేను జర్మనీలో త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఉంటున్నాను. ఏ రోజున నేను హాస్పిటల్కి వెళ్ళింది లేదు. Maybe one or two times వెళ్ళాను. ఆ స్టోరీ కూడా మీకు చెప్తాను, చాలా విచిత్రంగా ఉంటుంది. సో లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి health insurance పే చేయటమే కానీ దాని నుంచి అడ్వాంటేజ్ తీసుకుంది ఏ రోజున లేదు. ఎందుకు లేదో కూడా మీకు చెప్తాను నేను తర్వాత. ఇది సో జర్మనీలో హెల్త్ కేర్ ఫ్రీ కాదు. ప్రతి మంత్ మీరు health insurance మీ శాలరీ థ్రెషోల్డ్, మీ ఇన్కమ్ థ్రెషోల్డ్ బట్టి పే చేస్తారు. అది ఒకటి. నెక్స్ట్ అన్నిటికన్నా ప్రాబ్లం ఏంటంటే, మీరు ఫస్ట్ వస్తారు, వచ్చిన తర్వాత మీ health insurance యాక్టివేట్ చేసుకున్న తర్వాత మీరు ఎక్కడైతే ఉంటున్నారో, మీరు ఎక్కడైతే రిజిస్ట్రేషన్ చేశారో ఆ దగ్గరలో హౌస్ ఆర్ట్స్ ఉంటారు, అంటే ఫ్యామిలీ డాక్టర్. అతని దగ్గరికి వెళ్ళి మీ ఫ్యా మీ నేమ్ అతని దగ్గర రిజిస్టర్ చేసుకోవాలి. అది ఫస్ట్ స్టెప్. అక్కడ నుంచి మీ ట్రీట్మెంట్ కానీ ఏదైనా సరే స్టార్ట్ అవుతుంది. సో మీరు వచ్చిన తర్వాత, జర్మనీ వచ్చిన తర్వాత ఆ హౌస్ ఆర్ట్స్ దగ్గరికి వెళ్ళి మీ పేరు రిజిస్టర్ చేసుకో. అది కూడా ఆడేమంటాడు, నాకు ఖాళీ లేదంటాడు, నా లిస్ట్లో ఫ్రీ లేదంటాడు. ఆడి కనుక మీ అదృష్టం బాగుంటే మీరు ఎక్కడైతే ఉంటున్నారో అక్కడే ఈ హౌస్ ఆర్ట్స్ అంటే ఫ్యామిలీ డాక్టర్ అనేవాడు దొరుకుతాడు. ఇన్ కేస్ వాడి కనుక ఫ్రీ లేకపోతే వాడికి కూడా ఒక లిమిట్ ఉంటుంది అనమాట, ఎంతమంది పేషెంట్ని యాక్సెప్ట్ చేయాలి అనేసి. సో వాడు వాడికి ఒక లిస్ట్ ఉంటుంది, ఆడ క్లియర్గా చెప్పేస్తాడు, నా దగ్గరే ఖాళీ లేదు, నేను తీసుకోలేను వేరే క్యాండిడేట్ని. అప్పుడు మీరు ఏం చేయాలి, ఆ పక్కన ఉన్న ఇంకో ఊరికి వెళ్ళాలి. ఆ పక్కన ఉన్న ఊర్లోకి వెళ్ళి ఆడి దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. నెక్స్ట్ మీకు ఏ ప్రాబ్లం వచ్చినా సరే ఫస్ట్ మీరు ఆడి దగ్గరికి వెళ్ళాలి. కొన్ని చోట్ల దరిద్రం ఏంటంటే ఆడి దగ్గరికి వెళ్తానికి కూడా మీరు అపాయింట్మెంట్ తీసుకోవాలి. అంటిల్ అన్లెస్ ఎమర్జెన్సీ అయితే తప్పితే వాడి దగ్గరికి వెళ్ళటానికి కూడా మీరు అపాయింట్మెంట్ తీసుకోవాలి. మీ అదృష్టం బాగుంటే సేమ్ డే దొరుకుద్ది, లేకపోతే టూ టు త్రీ డేస్లో దొరుకుద్ది. దొరికిన తర్వాత మీకు ఏదైనా ప్రాబ్లం మీద వానికి వెళ్తే వాడు మళ్ళీ స్పెషలిస్ట్ డాక్టర్కి రికమెండ్ చేస్తాడు. లాస్ట్ మా నా ఇష్యూ వచ్చేసరికి ఏమైందంటే లాస్ట్ ఇయర్ నాకు ఇలాగే కొంచెం ఐ బాగా ఇబ్బంది పెడుతుంది అని చెప్పేసి అదే ఫ్యామిలీ డాక్టర్ని కన్సల్ట్ చేస్తే వీడు ఏం చేశాడు, ఒక డాక్టర్ దగ్గర రికమెండ్ చేశాడు, I I specialist దగ్గరికి. ఆ ఐ స్పెషలిస్ట్ని కలవటానికి, I specialist దగ్గర అపాయింట్మెంట్ తీసుకోవడానికి టూ డేస్ పట్టింది. సో ఆ అపాయింట్మెంట్ ఎప్పుడు వచ్చింది నాకు, టూ మంత్స్ తర్వాత దొరికింది. అంటే నేను అయిపోయిన టూ మంత్స్ వరకు నేను ఆపుకోవాలి. సో నేను డిసెంబర్లో నేను సారీ జనవరిలో నేను ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకుంటే ఆడు ఒక డాక్టర్ రికమెండ్ చేస్తే ఆ doctor appointment నాకు టూ మంత్స్ తర్వాత దొరికింది. ఆ టూ మంత్స్ నేను వెయిట్ చేసి ఆ టూ మంత్స్ తర్వాత ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ టెస్ట్ చేసి ఏం రాసిచ్చాడయ్యా అంటే ఐ డ్రాప్స్ రాసిచ్చాడు. ఆ ఐ డ్రాప్స్ కూడా వాడి దగ్గర లేవు. వాడు ఏం చెప్పాడు, ఒక ప్రిస్క్రిప్షన్ రాసిచ్చి మెడికల్ స్టోర్లో ఉంటుంది, మెడికల్ స్టోర్లో కొనుక్కో అని చెప్పాడు. ఆ ఐ డ్రాప్స్ కోసం నేను టూ మంత్స్ వెయిట్ చేశాను. టూ మంత్స్ వెయిట్ చేయటం కాదు, ఆ తర్వాత అది ఏదైతే I drop ఇచ్చాడో అపోతీక మన మెడికల్ స్టోర్కి వెళ్ళి ఆ ఐ డ్రాప్స్ కొనుక్కో తీసుకోమని చెప్పాడు అనమాట. ఇక్కడ పులిహార ఏంట్రా అంటే ఆ ఐ డ్రాప్ చిన్న బాటిల్ కొనటానికి నేను పద్దెనిమిది యూరోలు పే చేశాను. అంటే ఎక్స్ట్రాలా పద్దెనిమిది యూరోలు పే చేశాను. ఏంటి, నెలకి నేను మూడు వందల యాభై యూరోలు హెల్త్ ఇన్సూరెన్స్ పేరు మీద కట్టినా నాకు ఇలాంటి ఏదైనా చిన్న చిన్న మెడిసిన్స్ కావాలంటే దానికి కూడా నేను డబ్బులు పే చేయాలి. అదే I drop మనకి ఇండియాలో జనరల్ మెడికల్ స్టోర్లో వెళ్ళి వంద రూపాయలు ఇస్తే రెండు బాటిల్ ఇస్తాడు. మనకింత అపాయింట్మెంట్లు, ఈ ప్రాసెస్, టూ మంత్స్ వెయిట్ చేయటాలు ఇలాంటివి ఏమీ ఉండవు. అది ఇక్కడ దరిద్రం. క్వాలిటీ చాలా బాగుంటుంది, స్టాండర్డ్స్ చాలా బాగా మెయింటైన్ చేస్తారు. కానీ మీకు అవసరమైనప్పుడు ఇమ్మీడియట్గా ఆ హెల్ప్ అనేది దొరకదు. అంటిల్ అన్లెస్ మీకు ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఉంటే తప్పనిచ్చి. నార్మల్ ప్రాబ్లమ్స్కి మీకు వెంటనే అపాయింట్మెంట్ దొరకడం చాలా కష్టం. So most of the time మీరు కావాలనుకున్న టైంలో మీరైతే ట్రీట్మెంట్ చేయించుకోలేరు. అది ఇక్కడ మెడికల్ సిచ్యువేషన్. అర్థమైందా? ఫ్రీ మెడికల్, ఫ్రీ మెడికల్ ఎప్పుడు కూడా దూరపు కొండలు నునుపు, మీరు దగ్గరికి వెళ్తే కానీ తెలియదు అవి ఎంత గరుగ్గా ఉంటాయి. మీరు జర్మనీ రావాలనుకుంటున్నా లేదా జర్మనీలో ఉంటున్నా నా అడ్వైజ్ ఏంటంటే మీరు వచ్చిన వెంటనే మీ హెల్త్ ఇన్సూరెన్స్ని యాక్టివేట్ చేసుకోండి. అన్నిటికన్నా important house arts, family doctor అన్నాను కదా, ఈ ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీ పేరుని అతని లిస్ట్లో యాడ్ చేయించుకోండి.
ఏ రోజున ఏమవుతుందో తెలియదు. సో సేఫ్ సైడ్ ఉండటం అనేది ఎప్పుడూ బెటరే. మీరు జర్మనీ వచ్చిన వెంటనే ఫస్ట్ మీరు చేయాల్సిన పని హెల్త్ ఇన్సూరెన్స్ యాక్టివేట్ చేసుకోవడం. ఏ హౌస్ హార్ట్స్ అయితే ఆన్లైన్ బుకింగ్ ఫెసిలిటీస్ ఉన్నాయో దానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఎందుకంటే మీరు యాజ్ ఎ స్టూడెంట్ ఉంటారు, ఒక్కోసారి మీకు వెహికల్ ఉండకపోవచ్చు. ఈ వింటర్ టైంలో నడుచుకుంటూ వెళ్ళి అతన్ని కలవటం, లేకపోతే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేసుకోవడం కష్టం అవ్వదు. ఈ అపాయింట్మెంట్ బుక్ చేసుకోవడానికి కూడా మీరు ఆడి దగ్గరికి వెళ్ళాలంటే దాని అంత దరిద్రం ఇంకోటి లేదు. సో అందుకని నేను రికమెండ్ చేసేది ఏంటంటే ఈ అపాయింట్మెంట్ బుకింగ్ అన్న అట్లీస్ట్ ఆన్లైన్ అయ్యేలాగా ఉంటే అది గ్రేట్ అడ్వాంటేజ్. అంటే కొంతమంది ఫ్యామిలీ డాక్టర్స్కి మీరు టెలిఫోన్ ద్వారా అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. కాకపోతే మనకి జర్మన్ రాదు కాబట్టి అది ఛాలెంజింగ్ అనిపించవచ్చు. అందుకనే ఏ ఫ్యామిలీ డాక్టర్ అయితే ఆన్లైన్ అపాయింట్మెంట్స్ ఆఫర్ చేస్తాడో అతని దగ్గర మీ పేరును రిజిస్టర్ చేసుకోండి. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. మీరు రేపొద్దున్నే ఎటువంటి మెడికల్ చెకప్స్ కానీ ఎటువంటి స్పెషలిస్ట్ని కలవాలన్నా సరే ఇతని రికమెండేషన్తోనే అది పాసిబుల్ అవుతుంది. ఇంకా వరస్ట్ సిచ్యువేషన్లో మీరు ఏం చేస్తారంటే మీకు ఏదైనా ఎమర్జెన్సీ వచ్చిందనుకోండి, మీరు డైరెక్ట్గా హాస్పిటల్కి వెళ్ళిపోండి. మీ దగ్గరలో ఏ హాస్పిటల్ ఉంటే ఆ హాస్పిటల్కి వెళ్ళిపోయి నాకు ఎమర్జెన్సీ సిచ్యువేషన్ చెప్పేసి మీరు అంటే తర్జన భర్జన పడవద్దు, ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచించొద్దు. మీకు ఏదైనా స్టమక్ పెయిన్ వస్తుంది, భరించలేని కడుపు నొప్పి వస్తుంది, లేకపోతే భరించలేని పెయిన్ ఏదైనా వస్తుంది. సో మీరు అపాయింట్మెంట్లు ఏం చేయాలని కన్ఫ్యూజ్ స్టేట్లో ఉండొద్దు. మీ దగ్గరలో ఏ హాస్పిటల్ ఉంటే ఆ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళిపోయి చెప్పేయండి నాకు ఎమర్జెన్సీ అని చెప్పేసి. Most of the hospitals treatment చేస్తారు, నెగ్లెక్ట్ చేయొద్దు. ఈ ఇన్సైట్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please like, share and subscribe. Choose.